నమస్తే, welcome to special focus. పాపం దహిస్తోంది, బతుకు వెక్కిరిస్తోంది, బతకడమే కష్టంగా మారిందంటూ ఒక్కడు ఒకే ఒక్కడు చెప్పిన మాటలు, ఇచ్చిన ఫిర్యాదుతో దేశమంతా షేక్ అయింది. పుణ్యక్షేత్రం ధర్మస్థలలో ఏం జరిగింది, ఏం జరుగుతుందనే టెన్షన్ని క్రియేట్ చేసింది. ఒకరి తరువాత ఒకరు వందల మంది మహిళలు కనిపించకుండా పోవడం, తాను వందల శవాలను పూడ్చిపెట్టానంటూ ఆ వ్యక్తి పేల్చిన బాంబ్ ఎఫెక్ట్ ఇప్పుడు దేశమంతా కనిపిస్తోంది. అసలు ధర్మస్థలలో ప్రపంచానికి తెలియని రహస్యం ఏంటి? ఏం జరిగింది? ఇప్పుడేం జరుగుతోంది?
దేశాన్ని షేక్ చేస్తున్న ధర్మస్థల మిస్టరీ. ధర్మస్థలలో అధికారుల ముమ్మర దర్యాప్తు. తవ్వకాల్లో బయటపడుతున్న ఎముకలు. మారణ హోమంపై అనుమానాలు స్ట్రాంగ్. గత పదేళ్లలో నాలుగు వందల యాభై మంది మిస్సింగ్. అసలు ధర్మస్థలలో ఏం జరుగుతోంది? దర్యాప్తులో బయటపడ్డ సంచలనాలేంటి? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నాలుగు వందల యాభై మంది పదేళ్లలో కనిపించకుండా పోయారు. వాళ్లు ఎప్పటికైనా తిరిగి వస్తారన్న ఆశతో కన్నవాళ్లు, కావలసిన వాళ్లు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న వేళ ఒక్క వ్యక్తి ఫిర్యాదు మిస్టరీ క్రియేట్ చేసింది. తాను వందల శవాలను పూడ్చేశాను అని, పాపపు భారం మోయలేక నిజం బయట పెడుతున్నానంటూ ఓ వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఇప్పుడు దేశమంతా ధర్మస్థల గురించి మాట్లాడుకుంటోంది. దర్యాప్తు జరుపుతున్నా కొద్దీ ఈ కేసులో ఉలిక్కిపడే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దీంతో ధర్మస్థలలో మారణకాండకు సంబంధించిన అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ఆ వ్యక్తి చెప్పింది నిజమేనా? ఎక్కడెక్కడా ఎన్ని శవాలను పూడ్చాడు? ఆ మరణాల వెనుక ఏం జరిగింది? ఇలా ధర్మస్థల మిస్టరీని ఛేదించేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం ప్రయత్నిస్తోంది. S I T chief Pranab Mohanty, D I G M N Anucheth ఆధ్వర్యంలో మిస్టరీపై దర్యాప్తు వేగంగా కొనసాగుతోంది. ఇప్పుడు ఈ కేసు మరో మలుపు తిరిగింది. మిస్టరీపై ఫిర్యాదు చేసిన వ్యక్తి చూపించిన ఆరో స్థలంలో కీలక ఆధారాలు లభించాయి.
ధర్మస్థల దక్షిణ కన్నడ జిల్లాలో చిన్న గ్రామం. ఎన్నో ఏళ్ల కిందటే ఇక్కడ మంజునాథస్వామి ఆలయం విస్తరించింది. అయితే ప్రసిద్ధ శైవ క్షేత్రమైన ధర్మస్థల పరిసరాల్లో మహిళలను దారుణంగా హింసించి చంపేశారనే ఆరోపణలు అప్పుడు కర్ణాటకనే కాదు దేశం మొత్తాన్ని కుదిపేస్తోంది. సైట్ నెంబర్ సిక్స్లో సిట్ చేపట్టిన దర్యాప్తులో పుర్రెలు, ఎముకలు వెలుగు చూడడం సంచలనం సృష్టిస్తోంది. అవి ఇద్దరు మహిళలకు చెందినవి కావచ్చని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అటవీ ప్రాంతం కావడం, దానికి తోడు భారీ వర్షాల కారణంగా దర్యాప్తులో ఆలస్యం జరుగుతున్నట్లు తెలుస్తోంది. లభ్యమైన అస్థిపంజర అవశేషాలను ఫోరెన్సిక్ టీము భద్రపరిచింది. ఇకటు మరిన్ని ఆధారాలను గుర్తించడంలో సహాయపడేందుకు ప్రత్యేకంగా శిక్షణ పొందిన డాగ్ స్క్వాడ్ను కూడా ఉపయోగిస్తోంది ప్రత్యేక దర్యాప్తు బృందం. అంతకుముందు ఐదు సెట్లలో తవ్వకాలు జరిపినా మానవ అవశేషాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లభించలేదు. అప్పట్లో ధర్మస్థలలో పనిచేసిన పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన వివరాలు, ఇచ్చిన ఫిర్యాదుతో ఈ మిస్టరీ వెలుగులోకి వచ్చింది. అతను చెప్పిన పదమూడు ప్రదేశాల్లో అధికారులు తవ్వకాలు చేపట్టారు. అప్పట్లో తాను పనిచేసిన సమయంలో ఖననం చేసిన ఆ ప్రదేశాలను చూపిస్తూ సిట్ అధికారులకు ఆ వ్యక్తి సహకరిస్తున్నాడు. నేత్రావతి నది ఒడ్డున జులై ఇరవై తొమ్మిది తవ్వకాలు చేపట్టారు. అయితే మొదటి ప్రదేశంలో జరిపిన తవ్వకాల్లో ఒక చీటీ, ఒక పర్సు లభించాయి. వాటిని పరీక్షలకు పంపించారు. ఇక జులై ముప్పైన సైట్ నెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తవ్వకాలు చేపట్టారు. పదిహేను అడుగుల లోతు వరకు గుంతలు తవ్వినా ఫలితం లేకపోయింది. సైట్ నెంబర్ మూడు దగ్గర రెండున్నర అడుగుల లోతులో చిరిగిన ఎర్రటి బ్లౌజ్తో పాటు పాన్ కార్డ్, ఏటీఎం కార్డ్ దొరికింది. అయితే పాన్ కార్డ్, ఏటీఎం ఒకరివి కాదు, లక్ష్మి అనే మహిళ పేరు మీద ఉంది. రెండు వేల తొమ్మిదిలోనే ధర్మస్థల సమీపంలో లక్ష్మి అనే మహిళ చనిపోయింది. మరి ఆ ఇద్దరూ ఒక్కరేనా అనేది కూడా మిస్టరీగానే మిగిలిపోయింది. జులై ముప్పై ఒకటిన తవ్వకాలు జరపగా సైట్ నెంబర్ సిక్స్లో మానవ మృతదేహ అవశేషాలు లభించాయి. దీంతో సిట్కి ఆధారాలు లభించినట్లయింది. మారణ హోమం అనుమానాలు మరింత స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. సైట్ నెంబర్ సిక్స్లో తవ్వకాలకు ముందు ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో ఫిర్యాదు చేసిన వ్యక్తి మాటలపై అనుమానాలు ఉండేవి. అయితే ఇప్పుడు మానవ అవశేషాలు లభించడంతో మారణ హోమం నిజమే అనే చర్చ జరుగుతోంది. మరో ఎనిమిది ప్రదేశాల్లోనూ సిట్ అధికారులు తవ్వకాలు జరపనున్నారు. మరిన్ని ఆధారాలు దొరికే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. అయితే తాను చూపించిన పద్నాలుగు ప్రదేశాలకు గాను తొమ్మిది నుండి పదమూడు ప్రదేశాల్లో మానవ అవశేషాలు లభించే అవకాశం ఉందని ఫిర్యాదు చేసిన వ్యక్తి నమ్మకంగా చెప్తున్నాడు.
ధర్మస్థల మిస్టరీకి సంబంధించి సైట్ నెంబర్ సిక్స్లో లభించిన అవశేషాలు కీలకంగా మారే అవకాశం ఉంది. ధర్మస్థల పక్కనే ఉజిరే అనే మరో ఊరు ఉంటుంది. ఈ రెండు గ్రామాల చుట్టూ అంతా అటవీ ప్రాంతమే. నేత్రావతి అనే చిన్న నది కూడా ఉంది. అక్కడ ఘోరమైన నేరాలకు దశాబ్దాల చరిత్ర ఉందంటున్నారు స్థానికులు. గత యాభై ఏళ్లలో ధర్మస్థల చుట్టూ ఎన్నో కాలేజీలు, విద్యా సంస్థలు వెలిశాయి. భక్తుల రాకపోకలు కూడా పెరిగాయి. అలాంటి చోట సామూహిక హత్యాకాండ ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ధర్మస్థల, బెల్తంగడి, ఉజిరే పిఎస్ పరిధిలో పదేళ్లలో నాలుగు వందల యాభై మంది కనిపించకుండా పోయారు. ఇందులో ఒక్క కేసును కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులోనూ ఓ కాలేజీ విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. ఇక ఇరవై ఏళ్ల కిందట మెడిసిన్ చదువుతున్న తన కూతురు ధర్మస్థలకు వచ్చి కనిపించకుండా పోయిందని ఓ మహిళ ఫిర్యాదు చేసింది. ఇలా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య నాలుగు వందల యాభై రెండు అసహజ మరణాలు సంభవించాయని ఆర్టీఐకి పోలీసులు అధికారికంగా సమాచారమిచ్చారు. అందులో తొంభై ఆరు మంది మహిళలే. దీంతో మిస్టరీ మరింత టెన్షన్ పుట్టిస్తోంది.
ధర్మస్థల మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్ ని తలపిస్తోంది. మరో ఎనిమిది ప్రాంతాల్లో తవ్వకాలకు అధికారులు రెడీ అవుతున్న వేళ దేశమంతా అటువైపే చూస్తోంది. ఇప్పటి వరకు కొన్ని అనుమానాలున్నా మారణకాండ నిజమే అనిపించేలా ఆధారాలు లభిస్తుండటంతో నెక్స్ట్ ఏంటి అనే టెన్షన్ కనిపిస్తోంది. అసలు ఈ వ్యవహారం ఎలా వెలుగులోకొచ్చింది? అసలు ఈ దారుణాలపై ఫిర్యాదు చేసింది ఎవరు? ఎందుకు ఇప్పుడే చేశారు?
ధర్మస్థల దారుణం వెలుగులోకి ఎలా? దారుణాలపై ఫిర్యాదు చేసిన వ్యక్తి ఎవరు? అసలు ఇప్పుడే ఎందుకు ఫిర్యాదు చేశాడు? మరి ధర్మస్థల మిస్టరీలో what next? పాపం నీడలా వెంటాడింది. పాపపు భారం బతుకును ప్రశ్నార్థకంగా మార్చింది. దీంతో ప్రాణాలకు తెగించి మరీ ఈ మాటలు చెప్తున్నాను అంటూ ఓ వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో ధర్మస్థల మారణకాండ అనే చర్చ మొదలైంది. స్కూల్, కాలేజీ విద్యార్థినులు, యువతులు వందలాది శవాలను ధర్మస్థలలో చాలా చోట్ల తన చేతులతో పూడ్చేశాను అంటూ ఓ వ్యక్తి వాంగ్మూలమిచ్చాడు. దీంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇది కర్ణాటక ప్రభుత్వాన్ని షేక్ చేసింది. సిట్ ఏర్పాటు చేసే వరకు వెళ్ళింది. దీంతో ధర్మస్థల మట్టిలో వాటి అవశేషాల కోసం అన్వేషణ మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ వరకు ధర్మస్థలలోని దేవాలయంలో పనిచేసిన ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడి వాంగ్మూలం ఇప్పుడు దేశాన్నే షేక్ చేస్తోంది. ఇది సంచలనం కోసం కాదని, ఆధారాలు చూపిస్తాను అంటూ, ఎవరు చేశారో చెప్తానంటూ తాను పూడ్చిన ఓ శవం ఎముకలను ఫోటోలు తీసి మరీ చూపించాడు. తనను ఎవరైనా చంపేసినా నిజం బయటకు రావాలని తనకు తెలిసిందంతా సీల్డ్ కవర్లో పెట్టి సుప్రీంకోర్టు న్యాయవాదికి ఇచ్చాడు. లై డిటెక్టర్ పరీక్షకైనా రెడీ అంటున్నాడు. తాను పూడ్చేసిన మృతదేహాల్లో పన్నెండేళ్ల నుంచి పదిహేనేళ్ల అమ్మాయిలతో పాటు మహిళలు, మగవారు కూడా ఉన్నారని ఆ వ్యక్తి ఆనవాళ్లు చెప్తున్నాడు. తీవ్ర గాయాలు, యాసిడ్తో కాల్చేసిన మృతదేహాలను కూడా పాతిపెట్టాను అని లిఖితపూర్వకంగా రాసిచ్చాడు. మృతదేహాలు పూడ్చేసి సాక్ష్యాలు లేకుండా చేయడంలో నిందితులకు సహకరించిన ఆ పారిశుద్ధ్య కార్మికుడే ఇప్పుడీ ధర్మస్థల కేసులో కీలక సాక్షి. రెండు వేల పద్నాలుగులో అతని కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిని కూడా కొందరు వేధించడంతో కుటుంబంతో సహా రాత్రికి రాత్రే వేరే చోటికి పారిపోయాడు. చేసిన పాపం వెంటాడిందో మౌనంగా ఉండడానికి మనసు ఒప్పుకోవడం లేదంటూ బయటికొచ్చాడు. దిక్కులేని శవాల్లో పూడ్చేసిన ఆ మృతదేహాలకు అంత్యక్రియలు జరిగితే తన అపరాధ భావం కాస్తైనా తగ్గి వారి ఆత్మకు శాంతి కలుగుతుందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నిందితులంతా బడాబడా వ్యక్తులని, వ్యతిరేకించేవారిని చంపేస్తారని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ సంచలనాన్ని బయటపెట్టిన వ్యక్తి వివరాలను రహస్యంగా ఉంచారు. ఇప్పుడంతా అతన్ని భీమా అని పిలుచుకుంటున్నారు. వివరాలు చెప్పిన వ్యక్తిని రహస్య ప్రదేశంలో ఉంచి పేరు, రూపం, ఇతర వివరాలు బయటికి రాకుండా చూసుకుంటున్నారు పోలీసులు. విచారణ కోసం నలుగురు ఐపీఎస్ల ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది కర్ణాటక ప్రభుత్వం. సిట్ ఐదు గంటల పాటు భీమాను విచారించింది. అతను చెప్పిన పదమూడు ప్రదేశాల్లో తవ్వకాలు మొదలుపెట్టింది. కూలీలు, చిన్న యంత్రాలు, జాగిలాల సాయంతో ధర్మస్థల పరిసరాల్లో మృతదేహాల కోసం తవ్వకాలు జరుపుతున్నారు. భారీ భద్రత మధ్య తవ్వకాలు కొనసాగుతున్నాయి. సైట్ నెంబర్ సిక్స్లో ఇప్పుడు మానవ మృతదేహ అవశేషాలు బయటపడడం కేసుకు బ్రేక్ త్రూగా మారింది. పదిహేను మానవ ఎముకలు, కొన్ని లోదుస్తులు లభించాయి. అవి ఇద్దరు మహిళలవని ప్రాథమిక అంచనా. ఫోరెన్సిక్ పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. ఇకటు ధర్మస్థలలో ఆత్మహత్య చేసుకుంటే మోక్షం కలుగుతుందనే ప్రచారం పుట్టించగా అదంతా అబద్ధమని నాగరిక సేవా ట్రస్ట్ లాంటి వాళ్లు కొట్టిపారేస్తున్నారు. పదేళ్లలో నాలుగు వందల యాభై మందికి పైగా అసహజ మరణాలు సంభవించాయి. అయితే ధర్మస్థల చుట్టూ దాదాపు ఐదు దశాబ్దాలుగా వివాదాలు ఉన్నాయి. ఒంటరి మహిళలను కొందరు క్రిమినల్స్ టార్గెట్ చేసుకుంటారని, సాక్ష్యాలేమీ దొరకనివ్వరు. డీ గ్యాంగ్గా పేరున్న నేరస్తుల ఆగడాలు ఓపెన్ సీక్రెట్ అనే ప్రచారం జరుగుతోంది.
ఏమైనా ఓ పారిశుద్ధ్య కార్మికుడి ధైర్యంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. అతని ఫిర్యాదుతో దర్యాప్తు మొదలైంది. దీంతో ధర్మస్థలలో దాగిన భయంకర నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు భీమా వాంగ్మూలంతో డొంక కదులుతోంది. మారణకాండ నిజమే అనే అనుమానాలు మరింత బలపడుతున్నాయి. అది నిజమే అయితే అంతమందిని పాతిపెట్టమని ఆదేశించిన వ్యక్తులు ఎవరు, వారికి సహకరించిన వారు ఎవరు అనేది తేలాలి. మట్టిలో సమాధి అయిపోయిందనుకున్నా బయటకు రావాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.